ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో వైభవంగా గీతా జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుంచి 3 రోజుల పాటు గీతా జయంతి ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు అప్పాల భీమశంకర్ శర్మ ఆధ్వర్యంలోని అర్చకులు ఉదయం అద్దాల మండపంలో స్వస్తి పుణ్యవాచనంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు ప్రతిరోజు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలను అర్చకులు వేద మంత్రాలతో నిర్వహిస్తారు. నాగిరెడ్డి మండపంలో గీతా హోమం, గీతా ప్రవచనాలు నిర్వహించారు. సంస్కృత పాఠశాల విద్యార్థిని విద్యార్థులచే భగవద్గీత పఠనం గావించారు.
యశివో రామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్వం సాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అనాదిగా ఈ మార్గశిర మాసంలో, అంటే దీనిని పురుషోత్తమ మాసం అంటారు. భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ మాసానాం మార్గశీర్షోస్మి అని చెప్తున్నాడు. కాబట్టి ఈ మార్గశిర మాసం లోపట మనకు గీతా జయంతి మహోత్సవాలు ఈ ఆలయం లోపట ప్రతి సంవత్సరం కూడా మార్గశిర శుద్ధ దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజుల పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి యొక్క ఆలయంలో నాగిరెడ్డి మండపం లోపట ఈరోజు మొదటి రోజు స్వామివారి యొక్క పుణ్యాహవాచనము, అలాగే పంచగవ్య ప్రాశనము, అలాగే మంటపారాధన, దేవతాహ్వానము, అగ్ని ప్రతిష్ఠ మరియు 18 అధ్యాయంలోని మొదటి భాగమైనటువంటి 6 అధ్యాయముల యొక్క హవన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఈ గీతా జయంతి మహోత్సవాలను పురస్కరించుకొని ఈ యొక్క క్షేత్రంలో ఉండేటువంటి సంస్కృత కళాశాలలో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా ఈ 3 రోజుల పాటు ప్రతినిత్యం కూడా గీతా పారాయణం చేస్తారు. విశేషించి ఈ ఉత్సవాలను ఉద్దేశించి గీతా పారాయణము, అలాగే భాగవతంలో దశమస్కంధ పారాయణము మరియు ప్రవచనము, అలాగే భగవద్గీత ఉపన్యాస కార్యక్రమాలు, స్వామివారి యొక్క ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రపారాభిషేకము, అమ్మవారికి చతుషష్ఠి పూజ, గణపతికి మహాభిషేకము, పరివార దేవతలకు హరిహరులకు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి పురుషోత్తమ మాసం వేసినటువంటి మార్గశిర మాసంలో ఎవరైతే ఆ గీతను పారాయణం చేస్తారో, భగవద్గీతను అధ్యయనం చేస్తారో, భగవద్గీతను పారాయణం చేస్తారో వారందరికీ కూడా స్వామి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది, ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలుగుతుంది. స్వస్తి.